హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంగళ్ళు మార్కెట్లో ఏ విధంగా టమోటా ధరలు పడాయనేది తెలుసుకుందామండి. ఈరోజు సెప్టెంబర్ 14, 2024. అంగళ్ళు మార్కెట్లో చూస్తే కనుక 30 కిలోల బాక్సు థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 100 రూపాయల నుంచి 250, 300, 400 దాకా అనేది థర్డ్ రకం క్వాలిటీలు వెళ్తున్నామండి. గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 400 నుంచి 550, 600, 650, 700 దాకా అనేది వెళ్తుందండి సెకండ్ రకం క్వాలిటీలు. ఆవరేజ్ క్వాలిటీలు చూస్తే కనుక 700 దాకా అనేది అన్ని లాట్లుగా పడుతున్నామండి మదనపల్లి అంగళ్ళు మార్కెట్లో. అదే మంచి రకం క్వాలిటీలు, సూపర్ టాప్ క్వాలిటీలు చూస్తే కనుక 700 నుంచి 1100 దాకా పడ్డామని. ఇంతవరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఒకే ఒక లాట మాత్రమే 1100 దాకా వెళ్ళిందని. మిగతా ఆవరేజ్గా చూస్తే కనుక అన్ని లాట్లకు చూస్తే కనుక 500 నుంచి 800, 850, 900 దాకా అనేది అన్ని లాట్లకు పడుతుండవండి. 900 దాకా అన్ని లాట్లకు పడుతున్నవి. టాప్ అండ్ టాప్ చూస్తే కనుక 1100 దాకా వెళ్ళిందని అంగళ్ళు మార్కెట్లో ఇంతవరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఒక్క లాట మాత్రమే 1100 దాకా వెళ్ళింది. చూద్దాం మళ్ళీ టమాటో ధరలు అనేది పెరిగే అవకాశం ఉందో లేదనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇదండి ఇన్ఫర్మేషన్ మదనపల్లి అంగళ్ళు మార్కెట్లో.
మంచి క్వాలిటీలు ఉంటేనే మంచి రేట్లు వెళ్తున్నాయి.
రాబోయే
అన్నికిత ఆవరేజ్ క్వాలిటీలు చూస్తే కనుక 280 నుంచి 400 మధ్యలో పడుతున్నామండి ఆవరేజ్ క్వాలిటీలు అన్ని లాట్లకు.
20 పైన రేట్లు అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం చాలా వరకు ఉందండి. ఇంకా పెరిగే అవకాశం ఉంది. 1400, 1500 దాకా, 1500 పైన పెరిగే అవకాశం చాలా వరకు ఉందండి.
క్వాలిటీలు బాగుంటే కనుక 400 పైనే పడుతున్నామండి. ఇన్ఫర్మేషన్ ఇదండి.
ఈ అంగళ్ళు మార్కెట్లో 30 కిలోల బాక్స్.